లల్లి, చూడు చూడు, ఆ పప్పి చుట్టూ ఎంత మంది ముగారో.
అబ్బా, ఎన్ని ప్రైజులే నీకు, అన్ని ప్రైజులు నువ్వే కొట్టేశావు.
ఈ పెన్ను చాలా బాగుంది. ఏం పెన్ను ఇది? ఇది పైలట్ పెన్ను. ఆ మాత్రం తెలీదు.
పప్పి, ఆ బొమ్మాయి లేవవు, చూసిస్తాను. రాణి, ఈ బొమ్మ చూసావా ఎంత బాగుందో?
ఏంటి పప్పి గొప్ప? ఫస్ట్ ప్రైజ్ వచ్చిందట, ఫస్ట్ ప్రైజ్. ఒక ఓటి పెన్ను, ఓడి బొమ్మ, అంత మాత్రానికే ఈ ఫూల్స్ అందరూ దాని చుట్టూ మురిగారు.
అలా నోరు పారేసుకుంటా కాబట్టే నీ దగ్గరికి ఎవరూ రారు.
ఏం చేయమంటావు, నాకు అలవాటైపోయింది.
ఏం పర్వాలేదు, నేనున్నానుగా. నీకేం కావాలో చెప్పు.
ఆ పప్పి దగ్గర పిల్లలంతా నా దగ్గరికి రావాలి.
ఓ ఇంతే కదా, ఆ బిస్కెట్ టిన్ను లైవ్.
ఇదిగో.
తాయమో తాయం, బిస్కెట్లో బిస్కెట్లో, లల్లి బిస్కెట్లు పంచి పెడుతోందో, లల్లి బిస్కెట్లు పంచి పెడుతోందో. అంతా రండి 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 రండి.
అందరూ లైన్ గా నిల్చుంటేనే బిస్కెట్లు ఇస్తాను. Line line.
ఇప్పుడు లల్లి తలా ఒక బిస్కెట్ ఇస్తుంది. మీరందరూ లల్లి చాలా మంచిది అని గట్టిగా అనాలి. ముందు బిస్కెట్లు తర్వాత అంటాం.
అబ్బా ఎంత ఆశే, ముందు అంటేనే బిస్కెట్లు ఇస్తాను. ఏది అనండి.
లల్లి చాలా మంచిది, లల్లి చాలా మంచిది, లల్లి చాలా మంచిది.
అందరూ బిస్కెట్లు తిన్నారా?
తిన్నా.
టిన్ను ఖాళీ అయిందా? అయింది. లల్లి మంచిదే, కానీ కుళ్ళుమోతు, పొగరుమోతు, మత్తు. Shame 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 shame. ఏ ఏంటి ఇది? నీ ప్లాన్ అంతా వట్టి దండగా. చూడు, వాళ్ళంతా పప్పి పార్టీయే, ఈ ఖాళీ టిన్ను ఒకటే మన పార్టీ.
ఏం చేయమంటావే, మా నాన్న మున్సిపాలిటీ ఎలక్షన్ లాగా అయింది. అంటే అందరూ మా నాన్న దగ్గర డబ్బు తీసుకుని ఓటు అవతల పార్టీకేశారే.
మీ నాన్న ఊరుకున్నాడా?
ఆ ఊరుకోకే ఆ గెలిచిన ఆయన రోగం కుదిర్చారు.
అలాగే పప్పి రోగం కూడా కుదిర్చాలి.
ఏం చేద్దాం?
పప్పి పప్పి, తెలియక నిన్ను ఏమోమో అన్నాను, నన్ను క్షమించవు, నన్ను జాలిని కూడా నీ పార్టీలో చేర్చుకోవు. ఇక నుంచి మన ఫ్రెండ్స్, మన స్నేహానికి గుర్తుగా ఇదిగో చాక్లెట్. ఉండండి ఉండండి, అందరికి పంచి పెడతాను.
బంకమట్టి బంకమట్టి.
You dirty girl, మమ్మల్ని మోసం చేస్తావా?
బంకమట్టి బంకమట్టి పపి రోట బంకమట్టి పపి బుల్ల బంకమట్టి.
అనగనగా ఒక ఊరు, ఆ ఊరిలో ఒక పప్పి. ఇదిగో రంగు పప్పి దాని ముఖం సర్కస్ జిప్పి, ఇదిగో రంగూను పప్పి దాని ముఖం సర్కస్ జిప్పి, పప్పి బుర్రా కాళీ డబ్బి పప్పి ఫ్రెండ్స్ మంకీ ఫ్రెండ్స్.
లేండి లేండి లేండి. బుద్ధుందా మీకు? మిమ్మల్ని పిక్నిక్ తీసుకొచ్చింది ఇంటికేనా? విరోధాలు అసూయలు మర్చిపోయి స్నేహంగా కలిసిమెలిసి తిరుగుతారని తీసుకొస్తే పోట్లాడుకుంటున్నారా? ఉండండి, మీ ఇద్దరిని కలిపి గదిలో పడేసి తాళం వేస్తాను. మీ ఇద్దరికి అదే తగిన శాస్తి. రండి. మీకు బుద్ధి వచ్చే వరకు మీ ఇద్దరు ఈ గదిలోనే ఉండాలి.
భోజనం వచ్చి గంట సేపు అయింది. కడుపు కాలుతున్న వాళ్ళు వెళ్ళి భోజనం చేయవచ్చు. నా తర్వాత తినే వాళ్ళకి నా ఎంగిలే మిగిలేది. మా ఇళ్ళలో ముందు ముందు పిల్లికి వేస్తాం. పశువులు తిన్న ఆకులు తీయవు. ఎంగిలాకులు ఎత్తుకోవడం గతిలేని వాళ్ళ ఆచారం. కలిగిన ఇళ్ళలో అదంతా నౌకర్లు చేస్తారు.
పర్వాలేదు, భయపడకు లల్లి, భయపడకు. రా, ఇద్దరు నా మంచం మీదే పండుకుందాం. నిజంగానా? అవును లల్లి. పడుకో లల్లి. మా అమ్మ నన్ను తలుచుకుంటూ పండుకుని ఉంటుంది. మా నాన్న అంతే, నన్ను తలుచుకుంటూనే పండుకుని ఉంటారు.
అమ్మా, ఏమిటమ్మా ఈ కొత్త నాటకం?
తెల్లవారితే గాని తెలియదు ఈ నాటక పర్యవసానం. నువ్వురా.
పప్పి, ఇదిగో చాక్లెట్ తీసుకో. నిన్న మనం పోట్లాడుకున్నాం, ఇవాళ ఫ్రెండ్స్ అయిపోయాం. Good morning teacher.
Morning. ఏ ఇద్దరు రాజీ పడ్డారా?
అంతేకాదు, ఇద్దరు స్నేహితులమైపోయాం. రాత్రి క్యాంప్ ఫైర్ లో పాడిన పాట మా మనసులే మార్చేసింది టీచర్.
లేత మనసులు మీవి, మారడం తేలిక. అందుకే Tolstoy little girl survives than men అన్నాడు. సరే, సామాన్లన్నీ ప్యాక్ చేసి రెడీగా ఉండండి, ఊరికి పోవాలి.
Thank you teacher.
అయ్యో, జ్వర తీవ్రతలో ఏదో పొరపాటు చేసినట్టున్నాను.
అమ్మా, నా కడుపును చెడబుట్టాను. పెద్దలు ఊరికే చెప్పారంటే నుప్పులు పొంగులు ముడి వేసుకుంటే ఏమవుతుంది? ఇంతకీ బుద్ధి తక్కువ నాది. ఏదో పెద్ద మనిషి కదా, ఇంట్లో ఆడదిక్కులేదే, జ్వరంతో మూలుగుతున్నాడని జాలి కలిసి మందు మాకు ఇచ్చి కనిపెట్టుకుని పిల్లల మంచం దగ్గర కూర్చోబెడితే ఇంత పని చేస్తాడంటే ఎంత అన్యాయమే, ఎంత మోసమే! మన బ్రతుకులు నాశనం అయిపోయాయి కదా.
ఆయనేమి అనద్దు. జ్వర తీవ్రతలు ఆయనకేమీ తెలియలేదు. పాడమన్నారు, పాడాను. నాట్యం చేయమన్నారు, చేశాను. ఆ తర్వాత నన్ను దగ్గరికి తీసుకుని గట్టిగా కౌగలించుకున్నారు. ఆ తర్వాత నాకేమీ అర్థం కాలేదమ్మా.
నాకు అర్థమైంది, ఈ దురుద్దేశంతో నా పిల్లలు పిక్నిక్ పంపించాడు. ఇంతకు చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుని ఏం ప్రయోజనమే?
అమ్మా, రాత్రి నాకు అసలు స్పృహే లేదు. ఏం జరిగిందో తెలియనే తెలియదు. పొరపాటు ఏదైనా జరిగి ఉంటే నన్ను క్షమించండి.
క్షమించమని ఒక్క మాట అంటే సరిపోతుందా? మీకే మగ మహారాజులు, మిమ్మల్ని దేవుడుగా నమ్ముకున్న అమాయకురాలే దాన్ని ఎంత పని చేస్తారా? దాని భవిష్యత్తు ఏం కావాలి?
ఇక నాకు భవిష్యత్తే లేదమ్మా.
నిర్మల, భయపడకు. ఇక నా భవిష్యత్తే నీ భవిష్యత్తు.